హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఇవి దోసకాయలు చూడండి, వీటి పేరైతే నేనైతే చిన్న దోసకాయలు అంటున్నా. వీటి పేరేమైనా మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి నాకైతే. అయితే ఈ దోసకాయలు అయితే నాకు దొరికి ఉండే, అయితే చట్నీ పెట్టాలని ఫిక్స్ అయ్యాను అనమాట. అయితే ఇప్పుడైతే దోసకాయలు అయితే నీట్గా కడిగేసుకొని ముక్కలు అయితే కట్ చేసుకుందాము. ఇవి చిన్న దోసకాయలు, చిట్టి దోసకాయలు, ఏదో కీ కీ కీసర దోసకాయలు ఏదో అంటారు, కాకపోతే నాకైతే కరెక్ట్ తెలియదు. ఈ దోసకాయలు అయితే చూడండి, లోపలైతే సేమ్ మన దోసకాయలు లాగానే ఉన్నాయి, కానీ చిన్న చిన్నగా అనమాట, చాలా చిన్నగా, నిమ్మకాయ కంటే జస్ట్ కొంచెం పెద్దగా, కొన్ని నిమ్మకాయ సైజు మాత్రమే అట్లా ఉన్నాయన్నమాట. అయితే చూడండి, ముక్కలు అయితే మరీ సన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీడియంగా అయితే కట్ చేసుకున్నా. ఇవైతే చాలా చేదు ఉంటాయి, ఈ దోసకాయలు అయితే చాలా చేదు ఉంటాయి అన్నమాట. చట్నీలో బాగానే ఉంటుంది, తినే వాళ్ళకైతే నచ్చ చాలా నచ్చుతుంది. ఒకవేళ మరీ చేదు నచ్చని వాళ్ళైతే కొంచెం ముక్కలు వదిలేసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే మనం ఉప్పు పసుపు పసుపు వేసి దాదాపు ఒక అరగంట సేపు అయితే నానబెట్టేసాం కాబట్టి కొంచెం ఉప్పు పట్టేసుకొని మంచిగా అవుతుందన్నమాట. ముక్కలు అయితే కొంచెం టేస్ట్ వస్తాయి. దీనికోసం అయితే నేనైతే ఫస్ట్ అయితే ఒక బాండీలో అయితే మూడు టీ గ్లాసుల నూనె వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నా. పోపు చల్లగా కావాలి కదా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర, రెండు టీ స్పూన్ల ఆవాలు అయితే వేసేసి పోపు అయితే పెట్టేసిన అనమాట. ఈ పోపు అయితే కంప్లీట్గా చల్లగా కావాలి. అది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు మన ఇష్టము. అందాజగా నేనైతే దోసకాయలు అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కిలో ఉండే, అందాజగా ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసిన అనమాట. చూడండి, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నా కదా, ముక్కలలో అయితే మనం వాటర్ అంతా పిండేసుకోవాలన్నమాట. అట్లా పిండేసుకున్న తర్వాత రెండు టీ గ్లాసులు అయితే కారం తీసుకున్న, ఉప్పు కలిపిన కారం అయితే జస్ట్ కొంచెం తక్కువ ఉందని చెప్పి పావు గ్లాసు ఉప్పు తీసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే రెండు గ్లాసులు ఉప్పు కలిపిన కారం అనమాట. ఒక టీ స్పూన్ ఆవాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకొని చూడండి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ మనం వాటర్ అయితే తీసేసుకుంటూ ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలంటే మనం సోగి కలుపుతున్నాం అనమాట, చట్నీకి సోగి కలుపుతున్నాం కదా, అట్లా ముక్కలకంతా కారం ఉప్పు అంతా పట్టేసుకుంటట్టయితే కలిపేసుకోవాలన్నమాట. నేనైతే టీ గ్లాస్ తోటి తీసుకున్నా, టీ గ్లాస్ తోటి నిండా రెండు టీ గ్లాసుల కారం అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా కలిపేసుకొని మనము పోపు అయితే చల్లగా కావాలి కానీ పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ పోపులో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ముక్కలకు అన్నిటికీ ఉప్పు కారాలు అయితే మంచిగా పట్టేసుకుంటేనే ముక్కలు కొంచెం చేదు అనేది మనకు తగ్గుతుందన్నమాట. నెక్స్ట్ అయితే పోపు చల్లగా అయిపోయింది కదా, ఇదైతే అందులో వేసేసుకొని సోగి అయితే అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలంటే పోపులో అంతా మనకు వేసుకున్న ముక్కలు ఉప్పు కారాలు అన్నీ కలిసిపోయేటట్టయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనకు ఈ చట్నీ అయితే కొంచెం ఒక వన్ అవర్ అట్లా పక్కకైతే పెట్టేసుకుందాము, మూత పెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, చట్నీ అయితే పర్ఫెక్ట్గా కలిపేసిన అనమాట. కొంచెం ముక్కలు అయితే బాగానే చేదున్నాయండి ఇవి అయితే, కాకపోతే చేదున్న టేస్ట్ బాగుంటుంది, నచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా ముక్క కూడా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, చట్నీ అయితే సూపర్ టేస్ట్ ఉందన్నమాట. అయితే ఇట్లా మనం ఒక గంట సేపు అయితే నేను చట్నీ అయితే పక్కకు పెట్టేసిన. చూడండి, ఈ వాటర్ అయితే ఇంకా మనకు అవసరం లేదు, తీసేసిన అనమాట. చేదైతే చాలా ఉంది ఈ వాటర్ కూడా.
ఆ వాటర్ అయితే తీసేసిన, ఇంకా చట్నీ పైన మూత పెట్టేసి ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసిన అనమాట. చూడండి, ఒక గంట తర్వాత మీకైతే నేను చూపిస్తున్నా. మంచిగా ఆయిల్ అంతా పీల్చేసుకొని చట్నీ అయితే మంచిగా అయిపోయింది అనమాట. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఈ చట్నీ అయితే మనకు నిల్వ చట్నీ అనమాట. మన మామిడికాయ చట్నీ లాగా నిల్వ చట్నీ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే బాక్సులో కలుపుకొని పోవచ్చు. వేడి వేడి అన్నంలో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ మనకు ముక్కలు అంతా ఉప్పు కారాలు అయితే పట్టేసుకున్నాయి కదా. మంచి టేస్ట్ తోటైతే ఉందన్నమాట చట్నీ అయితే. చూడండి, బాండిలో అయితే కొంచెం బాండికి అంటుకొని ఉంటుంది కదా, కొంచెం అన్నం వేసి కలిపినమాట. అసలు చూస్తూనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్ట్ ఉందన్నమాట. ఫైనల్గా అయితే మనకైతే దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. అంటే చిట్టి దోసకాయలు అంటున్నా కదా నేనైతే, చిట్టి దోసకాయల చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒక డబ్బాలో అయితే ఎత్తి పెట్టేసిన. దాదాపు మనకు నెల రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.